Tirupati జిల్లా సత్యవేడు నియోజకవర్గం బుచ్చినాయుడు కండ్రిగ మండలంలోని జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల యందు మంగళవారం ప్రధానోపాధ్యాయులు రమణ ఆధ్వర్యంలో పదవ తరగతి పరీక్షలకు విద్యార్థిని విద్యార్థులు సరస్వతి పూజ నిర్వహించారు. అనంతరం జరిగిన సాంస్కృతిక కార్యక్రమాల్లో ఒక్కో విద్యార్థిని విద్యార్థి వారి వారి ప్రతిభను కనబరిచారు. ఈ సాంస్కృతిక కార్యక్రమాల్లో దేశభక్తి గీతాలు, ప్రస్తుతం జరుగుతున్నటువంటి వాతావరణ కాలుష్యాన్ని గురించి, బాల్య వివాహాల గురించి విద్యార్థులు కళ్లకు కట్టినట్టుగా ప్రదర్శించారు. అనంతరం ఉపాధ్యాయులు ఉపాధ్యాయులు ప్రధాన ఉపాధ్యాయులు రమణయ్యను ఘనంగా శాల్వతో సత్కరించారు. తదుపరి ప్రధానోపాధ్యాయులు రమణయ్యను తెలుగు ఉపాధ్యాయులు శ్రీనివాసులను పూర్వ విద్యార్థులు బుద్ధుని విగ్రహంతో సన్మానించారు.
పాటు వాళ్ళకి ఇంకా మంచి స్కూల్కి రావాలనే ఉత్సాహం కూడా కలుగుతుంది.
ఇంతకు ముందు అయితే జనవరిలో జరుపుకునే వాళ్ళము సరస్వతి పూజని.
కూతురులాగా చూసుకుంటే, కూతుర్లు కూడా అత్తని అమ్మలాగా చూసుకుంటే ఆ ఇల్లు సుఖ సంతోషాలతో ఉంటుంది అనేసి మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాము.
ఎప్పుడు కల్చరల్ యాక్టివిటీస్ అయితే జరగలేదు. ప్రత్యేకంగా హెచ్ఎం సార్ వచ్చిన తర్వాత మన డాన్స్ మాస్టర్ని పెట్టించి పిల్లలతో ఎవ్రీడే డాన్స్ నేర్పించి, ఇంకా వాళ్ళలో ఉన్నటువంటి స్కిట్స్ వాళ్ళే పిల్లలే రాసుకొని చేశారు.
తదుపరి మన ముందుకు వచ్చారు నైన్త్ క్లాస్ బాయ్స్.
వాళ్ళలో ఉన్నటువంటి ప్రతిభ బయటకు రావడానికి ఇది ఒక ఒక స్టేజ్గా ఉండింది ఈరోజు. ఇట్లాంటి కార్యక్రమాలు మళ్ళీ జరగాలని మాకందరికి.
గ్యాంగ్
లీడర్
మీ ముందుకి ఒక గ్యాంగ్ లీడర్ రాబోతున్నారు.
ఎవరు
అది ఎవరో నేను చెప్పను,
మీరే తెలుసుకోండి. వెనకాలే ఉంటాడు గ్యాంగ్ లీడర్.
కాబట్టి గ్యాంగ్ లీడర్ welcome చేద్దామా మాస్టరు? Let's welcome.
We miss all the joy, we miss you.